నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈ రోజు మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నా అండి.
సార్, pitapuram విశేషాలు మాకు షేర్ చేయండి. అక్కడ pitapuram లో pawan kalyan గారు పోటీ చేయబోతున్నారు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి ఒకసారి మాకు చెప్పండి.
డెఫినెట్గా ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులకు మీకు అభినందనలు చెప్తూ, అయితే pitapuram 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 ఎక్కడ చూసినా ఉభయ రాష్ట్రాల్లో అదే చర్చ.
అవును సార్. అవును.
కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, 500 కోట్లు ఖర్చు పెట్టైనా ఎట్టి పరిస్థితిలో అసెంబ్లీ గేటు దాటనీయం Pawan Kalyan గారిని అని చెప్పి అధికార పార్టీ కావచ్చు, రకరకాల అనుకుంటున్నారు జనం.
అంటే సార్ ఏపీలోనే కాదు, జాతీయ వ్యాప్తంగా కూడా pitapuram నియోజకవర్గం అనేది హాట్ టాపిక్ గా మారింది. సో ఏంటంటే pitapuram నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు అనౌన్స్ చేసినప్పటి నుంచి ఒక టాక్ ఏంటంటే, ఇంతకు ముందు భీమవరం నుంచి Pawan Kalyan గారు పోటీ చేశారు. సో అతి తక్కువ స్వల్ప మెజారిటీతో అక్కడ ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచే పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా, మళ్ళీ ఎందుకు pitapuramని Pawan Kalyan గారు చూస్ చేసుకున్నారు అనేది కొంతమంది దగ్గర నుంచి వస్తున్న వాదన.
అంటే వాళ్ళు వాదన చెప్పడానికే ఉంది, ఫీల్డ్లో దిగేది ఆయన, గెలవాల్సింది ఆయన. పద్దాలు ఓడిపోవడానికి ఆయన సిద్ధంగా లేడు.
ఓకే.
అంతకుముందు ఏం జరిగిందో మనకు తెలుసు. గాజువాకలో, భీమవరంలో పోటీ చేశారు, 2 ప్లేసులు ఓడిపోయాడు.
అవును.
ఒక్క సీటు మాత్రం వచ్చింది 2019 ఎలక్షన్లో, రాజోలు. ఆయన్ని కూడా వైసీపీ వాళ్ళు ఎత్తుకుపోయారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి ఆ సిచ్యువేషన్స్లో? ఆయన 10 సంవత్సరాల నుంచి పార్టీ కనిపెట్టుకొని ఉన్నాడు, రాజకీయాల్లోనే ఉన్నాడు. రాజకీయాలు ఏం దూరం కాల, ఆయన ఎప్పుడుగా రాజకీయాల చుట్టూ ఉన్నాడు. ప్రధాన ప్రతిపక్ష పాత్ర మనకి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడి ఎదిరించి మాట్లాడింది Pawan Kalyan గారే. ప్రజాక్షేత్రంలో ఏం చేసావు మీరు, ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు, ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు, ఎందుకు రాజధాని పూర్తిగా నిర్మించలేకపోయాడు అనేది ఎప్పటికప్పుడు ప్రశ్నలు సంధించేది వారాహి 1 2 3 4 5 ద్వారా Pawan Kalyan గారే. కానీ ఎక్కడ పోటీ చేయాలనేది అధినాయకుడి ఇష్టం.
అవును.
ఎవరో చెప్పినంత మాత్రాన ఆయన భీమవరం అనుకున్నారు, భీమవరం ఇంకా అది కాదు, ఇంకా బెస్ట్ ప్లేస్కి వెళ్దాం అనుకున్నాడు. ఇప్పుడు కాకినాడ నియోజకవర్గం పరిధిలో ఉంది, తుని కావచ్చు, పెద్దాపురం కావచ్చు, pitapuram, ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఆ యొక్క 7 సెగ్మెంట్స్లో కూడా గెలిచే అవకాశం అక్కడ ఉంటే ఎంపీ కాకినాడ స్థానంతో పాటు మిగతా 7 కూడా అది కూటమి అభ్యర్థుల్ని, Janasena అభ్యర్థులు ఉంటే గెలవచ్చు అనే ఆలోచన కావచ్చు. అది ఆ ప్రభావం ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాల్లో పడుద్ది, ఎక్కువ సీట్లు రావచ్చు అనేది ఆయన ఆలోచన కావచ్చు. ఏదైనా కానీ ఆయన ఆలోచన కరెక్టే. ఎందుకంటే 2,36,000 ఓట్లున్న pitapuramలో 1952 నుంచి ఆ నియోజకవర్గం ఉన్నది.
ఓకే.
ఇప్పటి వరకు మొన్న సెగ్మెంట్ వరకు 16వ 16వసారి ఎమ్మెల్యే ఎవరయ్యారంటే దొరబాబు అయ్యాడు, వైసీపీ. ఈ మధ్యకాలంలో 12 సార్లు కాపులు అయ్యారు అక్కడి నుంచి. మొదటి నుంచి 1952 నుంచి చరిత్ర చూసుకుంటే ఎక్కువ మంది 32% అక్కడ కాపులు ఉన్నారు. అంటే దాదాపు 97,000 నుంచి 98,000 మంది కాపులు ఉన్నారు. Pawan Kalyan గారికి మొదటి నుంచి ఏంటంటే అది అతి బలమైన ఇది వెనక ఆయన కాపులే, 25% ఉన్న కాపు, తెలగ, బలిజలు.
అవును
అప్పుడు ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా 18 సీట్స్ రావటం, 17% రావటం, ఇవన్నీ కూడా దాని వెనక ఎంత ఓటు ప్రభావితం అనేది ఉభయ రాష్ట్రాలు తెలిసిన అంశమే. ఇకపోతే మీరు చెప్పినట్టుగా pitapuram ఎంచుకోవడానికి కారణం ఏంటి, దాని పరిణామాలు ఏంటి, ఆయన గెలవబోతున్నాడా లేదా?
అవును
ఇప్పుడు వంగా గీత కాకినాడ ఎంపీ నుంచి ఆమెని అక్కడ డంప్ చేశారు.
అవును
అక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే దొరబాబు కూడా టికెట్ ఇవ్వాల. వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఆ వ్యక్తి నాకు టికెట్ ఇవ్వాల్సింది ఏంటంటే అని గందరగోళం చేసి చివరికి Pawan Kalyan గెలిపించుకుంటానని చెప్పి ఆయన వెంబడి తిరుగుతున్నాడు.
అవును.
ఇక్కడ కూటమిలో క్లారిటీ ఉంది. ఇక్కడ కూటమి తరపున ఏకైక అభ్యర్థి Pawan Kalyan గారు. ఆయన ఎందుకు సాక్రిఫైస్ చేశాడు ఈ కూటమి కోసం? అన్ని స్థానాల్లో పోటీ చేయకుండా చాలామంది 50 నియోజకవర్గాలు, 60 నియోజకవర్గాలు చాలాసార్లు అనుకున్నాం మనం, పెద్దలు కూడా చెప్పారు, గౌరవప్రదంగా ఉండాలనుకున్నాం. కానీ 24 సీట్లకి ఎందుకు పరిమితం అయ్యాడు? చివరికి 21కి ఎందుకు తగ్గిపోయాడు? అంటే ఎన్ని సీట్లు అనేది ముఖ్యం కాదు, స్ట్రైక్ రేట్ ఉండాలి పర్ఫెక్ట్గా. నాతో పాటు కూటమి అభ్యర్థులు కూడా గెలిపిస్తేనే జగన్ని దించాలి, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దామని త్యాగాలకు సిద్ధపడ్డాడు. అది నాయకుడిగా ఆయన ఇష్టం. ప్రజల పోలరైజేషన్, ప్రజలు ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అనేది ముఖ్యం. అక్కడ pitapuram పోటీ చేస్తుంటే pitapuram గెలవాలని నిర్ణయించుకున్నాడు, ప్రజల్లో ఉన్నాడు. ఒకవైపు జనం తగిలినా కానీ ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాడు. ఇది మొదటి నుంచి చేస్తున్నట్టే బాగుండేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎలక్షన్స్ నెక్స్ట్ మంత్ 13, June 4 result. ఇకపోతే 2009లో వంగా గీత గారు అక్కడ ఇప్పుడు నిలబడిన అభ్యర్థి ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యే అయింది. తర్వాత వర్మ గారు ఇండిపెండెంట్గా 2014లో గెలిచాడు.
ఓకే.
ఇకపోతే 2019లో పెండెం దొరబాబు. ఇది సిచ్యువేషన్స్. తర్వాత 2019లో అక్కడ మాకినేని శేష్ కుమార్ అని చెప్పేసి 23,000 ఓట్లు వచ్చింది. ఈ 23,000 ఇక్కడ వీళ్ళ కలిస్తే, వీళ్ళిద్దరి కలిస్తే కనుక టీడీపీకి వచ్చింది, Janasena దగ్గర కలుపుకుంటే 51%. అంటే ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశం అక్కడ లేదు. మరి అటువంటి సమయంలో మా శేషకుమార్ గారి ప్లేస్లో ఇప్పుడు Pawan Kalyan సాక్షాత్ అధ్యక్షుడు పోటీ చేస్తున్నప్పుడు ఎంత తేడా ఉంటుంది? ఏ విధంగా చూసుకున్న ఉన్న జనాభా ప్రకారం ఇప్పుడు 2,36,000 ఓట్లు ఉంటే పురుషులు 1,19,000 ఉన్నారు, తర్వాత మహిళలు 1,17,000 ఉన్నారు. ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ బలమైన సమాజ వర్గాలు కాపు, తెలగ, బలిజలు 32%, తర్వాత శెట్టి బలిజలు ఉన్నారు 10% ఉన్నారు, తర్వాత మత్స్యకారులు 8% ఉన్నారు, తూర్పు కాపులు కూడా 4% ఉన్నారు.
ఓకే.
ఇక ఏ విధంగా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల, మొత్తం క్యాష్లో 35 కులాల సమాహారం pitapuram.
అక్కడ ఉంది. అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఓన్ చేసుకుంటున్నారు.
ఈ వ్యక్తి కదా మా ఊరు వచ్చాడు, మాలో ఇదయ్యాడు, ఇక్కడ ఇల్లు తీసుకున్నాడు, ఈయన్ని గెలిపించుకుంటే పాపం త్యాగాలకు సిద్ధపడి వచ్చాడు, లగ్జరీ జీవితం, ప్రతిరోజు సినిమా తీస్తే 2 కోట్లు, సంవత్సరానికి 1000 కోట్లు ఆదాయం కూడా తృణప్రాయంగా వదిలేసి కౌలు రైతులకు 35 కోట్లు ఇచ్చాడు, 100 కోట్లు దానం చేశాడండి. అది ఏ నాయకుడు కూడా చేయట్లేదు. chandrababu నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, జగన్ గారు కావచ్చు, వీళ్ళ సొంత ఆస్తులు ఎవరు తీరు.
అవును.
ఈయన ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? ప్రజలకు ఏదో చేయాలని తపనతో ఉన్నాడు కాబట్టి 14 ఓడిపోవడానికి కూడా సిద్ధంగా లేడు. ఆయన 21 స్థానాల్లో 21 గెలిపించుకొని కనీసం 20 మందితోన వెళ్ళాలనేది ఆయన అభిలాష. సరే, 20 మంది కాకపోయినా 15 మంది ఎమ్మెల్యేలతో ఈసారి మాత్రం ఆయన అసెంబ్లీలో ఆయన్ని ఒకవేళ వంగా గీత కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినా అక్కడ గెలిచే పరిస్థితి ఉండదు. అదే సిచ్యువేషన్లో మిథున్ రెడ్డితో పాటు ప్రతి మండలాలకు ఒక ఎమ్మెల్యేని పెట్టి ఓడించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. నకిలీ ఈవీఎంలు అని చెప్పేసి ప్రతి ఇంటికి ఫ్యాన్లు సరఫరా చేయటం, డబ్బులు, తర్వాత చెవుదుద్దులు, విపరీతం ఓటుకు లక్షైనా పెట్టడానికి సిద్ధమయ్యారని చెప్పి తెలుస్తుంది. ఎంత పెట్టినా వాళ్ళ ఆశలు అడియాసలు అవుతాయి తప్పితే ఎవరు నిలబడినా అక్కడ ఈసారి మాత్రం 50 నుంచి 60 వేల ఓట్ల మెజార్టీతో పవన్ kalyan గారు అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు.
ఓకే. సార్, ఇప్పుడు వంగ